ఏమైందిరా? ఏమైందో చెప్పండి ఫస్ట్.
కంపెనీకి పోయిందంట.
అవునా?
నా పని బొక్కైంది. నా జీవితం ఎవడి కంపెనీ, ఎందుకు వచ్చా, ఎక్కడుంది ఇది? హాయ్ కీర్తి, సడన్ సర్ప్రైజా? నాతో ఇంకా ట్రావెల్ చేయాలని కదా.
సక్సెస్ఫుల్ గా చీట్ చేసావు కదా.
చీట్ చేయడం ఏంటి? నేను చీట్ చేయడం అంటే ఎవరు చెప్పారు నీకు?
నీ రిసెప్షనిస్టే.
పట్టపగలు ఏంట్రా వాళ్ళ రొమాన్స్?
నువ్వు కళ్ళజోడ పెట్టుకుని కళ్ళు మింగినట్టున్నాయి, వాడు దొరికిపోయేలా ఉన్నాడు అక్కడ.
ఎవరో చెప్పింది నువ్వు నమ్ముతావా, నేను చెప్పేది నమ్ముతావా?
నాన్న, నాకు ఉద్యోగం వచ్చింది నాన్న.
నీకు ఉద్యోగం ఇచ్చిన ఆ మహానుభావుడు సీఈఓ ఎక్కడ్రా?
దేనికి నాన్న?
ఆయనకి thanks చెప్దామని రా.
మీ కొడుకు ఉద్యోగం ఇచ్చిన మహానుభావుడు అదిగో అక్కడ అమ్మాయితో మాట్లాడుతున్నాడు, ఆయనే సీఈఓ.
స్టాక్ మార్కెట్ పడిపోతా, నువ్వు నాతో ఇంత డిస్కషన్ చేస్తే నేను చాలా బిజీ నేను.
అయితే పద, ప్రూవ్ చేయి, కమ్.
కాదు, లోపల పారాసిటమాల్, సారిడాన్ వీళ్ళందరూ నా హెల్ప్ కోసం కాన్ఫరెన్స్ లో వెయిట్ చేస్తున్నారు. ఎవర్రా
మీ వల్లే మా అబ్బాయికి కంపెనీలో జాబ్ వచ్చింది సార్. Thanks చెప్దామని వచ్చాం. ఈ ఉద్యోగం ఇచ్చి మా వాడికి లైఫ్ ఇచ్చారు సార్.
ఎవర్రా ఉద్యోగం ఇచ్చింది? నేను ఇచ్చి మర్చిపోయినా. హ్యాపీ కదా? బాగా చదువుకొని కంపెనీకి మంచి పేరు తీసుకురావాలి. నా అంత పెద్ద సీఏ కాకపోయినా మంచి సీఏ కావాలి నువ్వు, ఓకేనా? గుడ్ లక్, బయలుదేరు.
సార్, అది సీఏ కాదు సార్, సిఈఓ.
టెస్ట్ చేశా, ఫస్ట్ డే కదా జాబ్, టెస్ట్ చేశా.
మావాడు సేఫ్.
సారీ, ఈ రోజు మిమ్మల్ని
that's okay.
మీరు ఇంకా కన్విన్స్ అవ్వలేదు. నేనేం చేయాలి చెప్పండి.
అలా ఏం లేదు, it's okay. కాకపోతే just wanted to ask you one question.
అడగండి.
మీరు ఆ రోజు నైట్ నాకు గర్ల్ ఫ్రెండ్ ఉందా అని ఎందుకు అడిగారు?
ఓ అద్దా, అది నేను ఒక ఫ్యాషన్ స్టూడెంట్ని కదా, తనకి ఒక మంచి డిజైనర్ డ్రెస్ చేద్దామని అడిగాను.
ఆ? నిజంగా దానికే అడిగారా?
అవును.
ఉంది, గర్ల్ ఫ్రెండ్ ఉంది.
ఆ రోజు లిఫ్ట్ లో ఏం జరిగిందో గుర్తుందా?
ఆ?
ఆ రోజు లిఫ్ట్ లో.
ఏ లిఫ్ట్?
అదే మనం చాలా తాగాం and I was all over you. Of course.
Yeah baby.
ఒరే, రాత్రికి తాగుదామన్నావు కదరా.
రాత్రి గురించి ఏం చెప్తా చెప్పు.
రాత్రి గురించే.
I still have body pains, you know.
Body ఎవరికో అప్పగించేసాడు వీడు. ఈసారైనా పెరగడం తినపోతే చాలు.
ఏ అందరు చూస్తున్నారు బేబీ. సరే.
అరే వీడికి మనం అంటే ఎంత ప్రేమరా, లవ్ you రా.
రూమ్కి వచ్చేయి, రూమ్కి వచ్చేయి, రెండు రౌండ్లు వేద్దాం.
మీరు అదా?
ఏది?
అందుకే ఆ రోజు నన్ను టచ్ చేయలేదు కదా.
ఏ అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు.
అయ్యో అయ్యో, మీరేమో పెద్ద బ్యాట్స్మెన్ అనుకున్నానే, ఇప్పుడు పిచ్చే ఖాళీగా ఉంది.
ఏ నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నాను. చాలా పెద్ద బ్యాట్స్మెన్, కొడితే సిక్స్ అయితే. లైన్ వేస్తున్నావా? నచ్చానా? కాదు, కిస్ ఒక్కటేనా?
సెకండ్ స్టేజ్కి వెళ్ళడానికి టైం ఉంది. Problem? Overtake చేయి.
ఫాల్తుగాడు. వాళ్ళు ఏదో తాగేస్తున్నట్టున్నారు, వాళ్ళతో మనకి ఎందుకు చెప్పు. దారుణ పోయే ఎదవలు.
సెకండ్ స్టేజ్కి వెళ్తాం ఓవర్టేక్ చేస్తే.
అంటే వాడిని ఇప్పుడు ఓవర్టేక్ చేస్తే వాని ఇంట్లో నా ఇంజన్ వాడదింగే. Coffee cap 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 the. మరి ఓవర్టేక్ చేస్తే సెకండ్ స్టేజ్కి వెళ్ళొచ్చన్నావు. మెడికల్ షాప్ దగ్గర ఆపనా?
Get out. Get out of my car.
Hello, this is my car.
రోజు ఎలా ఉండాలని చెప్పేదాన్ని, ఈ రోజు ఎలా ఉండకూడదు అని మాట్లాడదాం. సి,
దొరికిపోయాం రా.
one mistake and you're out అని గొంతు నొప్పొచ్చేలా నేను చెప్తూనే ఉంటాను. ఇది 5 స్టార్ హోటలా లేకపోతే అన్నపూర్ణ లాడ్జా?
షిట్, కీర్తి వచ్చింది.
Oh yeah, please come ma'am, please. I'm the manager of this hotel.
ఓయమ్మ.
I need to clarify few things.
What happened?
తను మీకు ఎలా పరిచయం?
ఇక్కడనే, ఈ హోటల్లోనే.
అంటే మీకు తను ఫుడ్ సర్వ్ చేశాడా?
తను ఎందుకు ఫుడ్ సర్వ్ చేస్తాడు?
సారీ మేడం, తను 6 years నుంచి ఇక్కడే వెయిటర్గా పనిచేస్తున్నాడు.
వీడు SR pharma life company CEO అని మిమ్మల్ని చాలా సక్సెస్ఫుల్ గా చీట్ చేశాడు. మనకి బిజినెస్ ఇచ్చిన గెస్ట్ రూమ్స్, కార్స్ వాడుకొని ఇక్కడికొచ్చిన అమ్మాయిల్ని ట్రాప్ చేస్తున్నారు. వీళ్ళ ముగ్గురిని ఇప్పుడే ఈ ఉద్యోగం నుండి తీసేస్తున్నాను.
మేడం,
నేను హోటల్ సెక్టర్ లో ఉన్నంత వరకు ఈ హోటలే కాదు, ఇంకెక్కడా వీళ్ళకి ఉద్యోగం రాకుండా చూసుకుంటాను. And guys, disperse.
ఒక మనిషిని నువ్వు సక్సెస్ఫుల్గా చీట్ చేసావంటే దాని అర్థం ఆ మనిషి ఫూల్ అని కాదు, నీకున్న అర్హత కంటే నిన్నెక్కువ నమ్మారని. ఇప్పుడంతా నీ గురించి ప్రాపర్గా తెలియగానే మిగతా లైఫ్ అంతా ఎలా బ్రతకాలో అని భయమేసింది. కానీ ఇప్పుడు ఆ భయం లేదు. ఎందుకంటే నన్ను మోసం చేయాలని అనుకున్న అబ్బాయిని నేను వదిలించుకుంటున్నాను. నిన్ను ప్రేమించాలని అనుకున్న అమ్మాయిని నువ్వు పోగొట్టుకున్నావు. ఈరోజు ఈ గిఫ్ట్ ఇచ్చి నిన్ను ఎంత లవ్ చేస్తున్నానని చెప్పాలని వచ్చాను. నువ్వు కూడా వినాలని వెయిట్ చేస్తున్నావు కదా, ఇప్పుడు చెప్తున్నా విను. కాఫ్.
సార్, ఒక వారం రోజులు ఉండనియండి సార్.
మీరుండండి అయ్యా, లగేజ్ వెళ్ళిపోద్ది.
అది కాదు సార్,
ఏది కాదురా, ఏది కాదు. నాకు రెంట్ ఇచ్చేసానని అబద్ధాలు చెప్పిన వాళ్ళు ఉన్నారు, కానీ నన్ను యథం చేసిన వాళ్ళు మాత్రం మీరే ఉన్నారా. పైగా రెంట్ ఇచ్చేసానని నాకు మెసేజ్ పెడతారా? నువ్వెవరు?
రెంట్ ఎంత?
ఉంటావా కడతావా?
ఎంతో చెప్పండి.
8,000.
జీవన్ సార్, 2 years advance ఇచ్చే.
సార్.
Okay sir.
2 years
నాతో రా.
రే కృష్ణ, సార్, మీరు మారంటి కట్టారు సార్.
ఆగండి.
నాతో రండి.
సార్, సార్ ఎవరు సార్ మీరు? రోడ్డుకు వచ్చేసామన్న టైంలో వచ్చి సేవ్ చేశారు సార్. ఎందుకు చేశారు సార్ ఇదంతా? అసలు ఎవరు సార్?
చెప్తాను, ముందు కార్తీ.
కారా?
Krishnadas, open.
ఇల్లేనా సార్?
అదే. కృష్ణదాస్, కామ్. సంజయ్ మా అన్నయ్య కొడుకు. 6 ఏళ్ల క్రితం వాడు నాటిన ఒక గొప్ప ఆలోచన ఇవాళ 10,000 కోట్ల కంపెనీగా ఎదిగింది.